గరుడ వారధిపై ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు కొనసాగుతున్నాయని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలియజేశారు. తిరుపతిలోని గరుడ వారధి ఫ్లైఓవర్పై జరుగుతున్న ప్రమాదాలను నివారించేందుకు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, జిల్లా ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ నారపురెడ్డి మౌర్య మరియు ప్లానింగ్ అధికారుల సమన్వయంతో ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. గత కొన్ని రోజులుగా అధికారులు యుద్ధ ప్రాతిపదికన ప్రమాద నివారణ చర్యలను కొనసాగిస్తున్నారు. ఫ్లైఓవర్పై రాత్రింబవళ్లు ట్రాఫిక్ పోలీసులు పహారా కాస్తూ వాహనాల రాకపోకలను పర్యవేక్షిస్తున్నారు. ప్రతి మలుపు వద్ద బ్లింకింగ్ లైట్లు, రిఫ్లెక్టివ్ ఏరో మార్కులు, సేఫ్టీ బారికేడ్లు, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రహదారి మోస్తారు వర్షంతోనూ స్పష్టంగా కనపడేలా రేడియం మార్కింగ్ పనులు కూడా జరుగుతున్నాయి. శనివారం జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు స్వయంగా గరుడ వారధిని సందర్శించి అక్కడ ట్రాఫిక్ పరిస్థితులను పరిశీలించారు. ప్రమాదాలను పూర్తిగా నివారించేందుకు సంబంధిత అధికారులు, ట్రాఫిక్ సిబ్బంది పలు సూచనలు చేసి ఆదేశాలు జారీ చేశారు. ప్రతి మలుపు వద్ద బ్లింకింగ్ లైట్లు, రేడియం ఆరో మార్కులు, సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అతివేగం ప్రమాదకరం, వాహనం నడిపే ప్రతి ఒక్కరూ జాగ్రత్త పాటించాలని తెలిపారు. చిన్న ప్రమాదం కూడా జరగకుండా ప్రతి మలుపు వద్ద జాగ్రత్త చర్యలు తీసుకోవాలని తెలిపారు. వేగ నియంత్రణే భద్రతకు మూలమని, అతివేగం ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతుందని తెలిపారు. ప్రతి వాహనదారుడు నియమాలను ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. బైక్ నడిపేటప్పుడు మొబైల్ వాడకండి అని సూచించారు. హెల్మెట్ లేకుండా రోడ్డు ఎక్కవద్దు. ప్రజలకు, వాహనదారులకు ఎలాంటి ఇబ్బందికర వాతావరణం కల్పించినా స్టంట్స్ చేయడం, రీల్స్, షార్ట్ ఫిలిమ్స్ తీయడం ద్వారా కొన్ని పరిస్థితుల్లో మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను కూడా ప్రమాదంలో పడేస్తున్నారని హెచ్చరించారు. మీ భద్రత మీ చేతుల్లోనే ఉంది అని పిలుపునిచ్చారు. ప్రజలకు సూచిస్తూ వర్షాకాలంలో గరుడ వారధి వంటి ఎత్తైన ప్రాంతాలలో వాహనాలు నడిపేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. ఎవరైనా ప్రమాదకర పరిస్థితిని గమనించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ప్రతి ఒక్కరి జాగ్రత్త సమాజ భద్రతకు పునాది అని తెలిపారు. జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, ట్రాఫిక్ పోలీసులు, ఇంజనీరింగ్ అధికారుల సమన్వయంతో ఈ చర్యలను కొనసాగిస్తున్నామని, ప్రజలందరూ పోలీసు శాఖతో సహకరించాలని సుబ్బారాయుడు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Ravi Manoharachari, east D S P Bhaktavatsalam తదితరులు పాల్గొన్నారు.